నెల రోజులు మాకు నెల రోజుల నుంచి ఒక బస్తా కూడా ఇస్తా.
నెల రోజులు అవుతుంది.
అన్ని దొంగతనంగా లింకులు పెట్టి అమ్ముకుంటారు. కోటోలు పంపిస్తే ఒక్క బస్తా ఇస్తారు వాళ్ళు. ఆసామికి మందు తీసుకొని ఎప్పటికి మందు తీసుకొని వానికి ఆరు బస్తాలు పది బస్తాలు ఇస్తే బాటాజీగా ఇప్పుడు దాకా ఫలానా చూపెడితే ఆ పచ్చ కూడా పడలే నాటేసింది.
ఉమ్. అంటే ఇప్పుడు ఇప్పటివరకు ఒక్కసారి కూడా వేయాలి మీరు మందు?
ఇప్పుడు ఒక్కసారి ఇప్పుడు పొలం కూడా చూపిస్తాం ఆగపడతాను నాకు మాకు వాడు ఆసామి ఎవరు పోతే వానికే ఇస్తారు సార్.
ఆ. ఉమ్.
ఒక్క బస్తా కూడా ఇస్తారు లేరు. కోటోళ్ళు ఆ కోటోళ్ళకి ఇవ్వద్దు అంటే కోటోళ్ళకి ఇస్తారు లారీలు.
ఉమ్. అంటే వారం అవుతుంది.
ఎక్కడ వారు నెల రోజులు అయితే అంది మాకు.
ఆ.
ఆ పొలాల నెల రోజులు ఒక్క మందు బస్తాలు
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక్క ఊరి అంటే లేనే లేవు సార్.
ఉమ్.
పెద్ద పెద్దలకు వస్తారు, ముఖం చూసి ప్యాంట్ వాళ్ళకు వాళ్ళు
మరి రేవంత్ రెడ్డి ఎలాంటి ఇబ్బంది లేదనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా.
ఏం మాట్లాడతాను వాడిని, వాడు చేసిన మోసమే ఇది, రేవంత్ రెడ్డి చేసిన మోసమే ఇది.
ఆ.
కేసీఆర్ ఉన్నప్పుడు అంత ఇది లేదు మాకు.
అంటే పోయి పోయిన గవర్నమెంట్ లో ఇట్లా ఇబ్బంది కాలేదా?
మంచిగా అంత ఎక్కడిది సార్.
ఆ.
ఇప్పుడు
ఆ?
వానికంత ఈ లైన్లు ఎవరైనా పెట్టినా ఎప్పుడైనా చూసినా చిన్నతనంలో కాంచి ఈ లైన్లు పెట్టి గోస అవుతుంది.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
ఒక్కొక్కరు వంట పోగు మనిషి ఇంటికాడ వండుకొని మీ లైన్ నిలబడాలంటే వాని ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
వానికి అంతలా మోసం చేసిన మోసాలు ఇవి.
ఉమ్.
మరి మందు బస్తాలు ఎందుకు బంద్ చేసిరు?
మళ్ళీ గెలిపిస్తారానే?
ఆ వాని ఆడేస్తాడు, నా లబడ ఆడేస్తాడు ఓటు. వాడు ఓట్ల వాని ఓట్ల చెప్పు తీసుకొని మూతి పాడాల కొడతాం.
ఆ.
వాడు ఇంకోసారి ఊళ్ళోకి వచ్చి మీటింగ్కి వస్తే
ఎవరైనా కాదు కాదు బాధ
ఆ. ఆ.
వానికి ఓట్లా ఇంకా తిట్టాలి, తిట్టుడేమి
ముఖ్య ముఖ్యమంత్రిని అట్లా తిట్టొచ్చా
తిడితేనే బుద్ధి వస్తుంది.
వాని చెప్పుదాన్ని కొట్టాలి, ఇంకా తిట్టుడు కాదు.
రేవంత్ రెడ్డిని? ఎందు ఎందుకని ఎందుకని?
ఊరియా బత్తాల గురించి రైతులు ఎప్పుడైనా పడికాపలు ఇట్లా కాసిరా నెల రోజులు, ఒక్క నెల
ఆ. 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 అంటే పోయిన పోయిన గవర్నమెంట్లు ఇట్లా ఇబ్బంది పడలేదా మీరు?
పల్లె ఎప్పుడు పడితే అప్పుడే కోడలకి ఇచ్చారు, కోడలు కానీ మేము కూడా పోయినాం.
ఆ. ఆ.
ఇవాళ ఇంత ఇబ్బంది పెడతాం.
ఓకే. ఆ.
ఈ కోడలు బస్తాలు ఇస్తే మేము ఎప్పుడు ఎత్తుకొని పోయేటోళ్ళం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇంచోని పోయి ఇంటికాడ పోయి వంట వండుకొని పొలం పనులు ఎప్పుడు చూసుకోవాలా?
ఇప్పుడు not not నాటేసి ఎన్ని రోజులు అవుతుంది మీరు నాటేసి?
నెల పదిహేను రోజులు అవుతుంది.
ఆ. అంటే ఇప్పటివరకు ఒక్కసారి ఇప్పుడు ఒక్కసారి కూడా వేయలే.
ఎర్ర గురించి ఒక్కసారి లేదు, అసలే లేదు. ఒక్కసారి ఎక్కడ సార్ ఇప్పుడు అసలే లేదు బస్తాలు.
ఆ.
గింత ఉంది ఫలం పచ్చ
పొలం ఎంత ఉంది, ఎర్రగా నీళ్ళు పొలం.
ఉమ్. ఎట్లా మరి టైంకి వేయకపోతే ఎట్లా?
టైంకి పోతే మరి ఏం చేయాలి? రేవంత్ రెడ్డి పంపితలేడా?
నైట్ నైట్ కౌంటర్ అనుకుంటారు.
ఊరే బస్తాలు లేవా? ఏం చేయాలి?
అంతేనా? ఆ.
ఏ స్టేట్ మొదలైనా మీ సొసైటీ పోరి, సొసైటీ పోయి అంటారు.
ఉమ్. ఉమ్.
సొసైటీ నుంచి అక్కడ పంపిస్తారు, అక్కడ పంపిస్తారు రాదు.
సొసైటీకి ఆడ పంపితే కొడుకులు ఉన్నోళ్ళకి ఇస్తా, నా కష్టమార్గం నేను ఇస్తా, అందరికి ఇయ్యను.
ఏ పోనీ కొట్టేసుకో
మరి ఎలాంటి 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 ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేదు రైతులకు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
రేపు పోయిన కొడతాను. ఎవడు వాడు ఏం మాట్లాడతాడండి?
ఆ.
ఏం మాట్లాడు? వాని ముఖం మాట్లాడిండు.
సేట్ అంటే ఒక బస్తా
వాడు ఉన్నాడు జానడంత మాట మాడితే బారడంత మాట్లాడతాడు.
ఆ. ఉమ్. రేవంత్ రెడ్డి.
జానడు కొడుకులేడు.
ఉమ్. మళ్ళీ గెలిపిస్తారానే మరి?
వానికా
ఆ.
గెలిపిస్తాం.
కాళ్ళు ఉన్న చెప్పులు మెడకేసి గెలిపిస్తాం, దా దండలు కడతాం.
రేవంత్ రెడ్డికి.
ఇక ఊళ్ళోకి రావాలాడు,
అయ్యా దండలు, ఇక దండలే ఉంది.
ఉమ్.
అయ్యే దండలు వేస్తాం, పూల దండలు, చెప్పుల దండలు.
ఉమ్. ఉమ్, ఉమ్. సో అంత ఇబ్బంది అవుతా ఉన్నదా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
అంత ఇబ్బంది పెడతాం.
ఇబ్బంది అంటే ఇబ్బంది కాదు.
వంట పువ్వు నేను ఈ బత్తాల కోసం ఇప్పుడు నెల రోజులు
ఆ. ఎన్ని గంటలకు వచ్చిలే మీరు పొద్దున?
ఆరు గంటల నుంచి రాత్రి నిన్న ఈ ట్యాంక్ కూర్చుంటే పన్నెండు కాగా అసోసియేట్గానే కూర్చున్నాం,
పొద్దున నాలుగు గంటలకు వచ్చినాం, నైట్ నాలుగు గంటలకు వచ్చి ఇప్పుడు పన్నెండు, నిన్న ఆరింటి దాకా, నిన్న
ఉమ్.
ఒక్క బస్తా ఇయ్యలే.
ఆరైంది, ఆరింటి దాకా కూర్చున్నా కూడా ఒక్క బస్తా దొరకలే,
ఉమ్. అంటే దొ- దొరుకుతుందో దొరకదో భరోసా కూడా లేదు.
లేదు
ఉమ్.
వాళ్ళు తెస్తారు, పైన ఎక్కుతారు, దొంగతనంగా లింకులు పెట్టి అమ్ముతారు, లింకులు పెట్టి అమ్ముతారు.
భరోసా లేదు, అసలు ఇస్తానే లేరు. దొంగతనంగా లేకులే మరి దొంగతనం
ఉమ్.
మందులు కొనలోనికే బస్తారు.
మీరు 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 ఎక్కడ నుండి వచ్చిల్లు? మీరు ఎక్కడ నుండి వచ్చిల్లు?
ఆగబెడతాండ.
ఆ.
దంతాలపల్లి మండలమే, అందరు దంతాలపల్లి మండలం.
మీరు అక్కడ నుండి వచ్చిల్లు అందరు?
దాంట్లో మా దాంట్లో అంతా నరసరావుపేట దంతాలపల్లి
దంతాలపల్లి మండలం మా దాంట్లో అంతా పదిహేను రోజులు దాటుతుంది
మా
మండలం.
అన్న, ఇంతవరకు ఇవ్వలేదు.
యాగపేట లేదు, కోతులు
ఏమన్నా మన మన ఇది
ఎన్ని ఎన్ని గంటలకు
మేతున్నాయి, కోతులు తింటున్నాయి.
మేము పొద్దుగాల ఐదు గంటలకు వచ్చినాం అన్న.
వచ్చిల్లు మీరు అందరూ?
పొద్దుగాల ఐదు పొద్దుగాల ఐదు గంటలకు వచ్చినాం, ఇంతవరకు అయితే ఏ లేదు. నిన్న కూడా ఐదు గంటలకు వచ్చినా తిరిగిపోయినాం. ప్రతిరోజు పది రో పది రోజులు దాటుతాను ఇంతవరకు వచ్చి తిరుగుడు ఇదే కథ ఇక మాది.
వెనక నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తారు, ముందు కాల వచ్చిన వాళ్ళకి ఇస్తలేరు.
అదే అదే కాక అడిగిపోయినాం, అదే కాక మన బయట మందు షాప్లో కాడికి పోయినాం అనుకో, వాడు లింకులు పెడతాడు.
వెనక వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి ఇస్తారు కానీ ముందు కాల వచ్చిన వాళ్ళు తిరిగేటోళ్ళు లేరు.
మందులకు మన ఒక యూరియా బత్తా అయితే ఆడ పదివేల మందు అయితే
వాడు వెయ్యి ఎకలు కొడతాడు, బండి మీద వస్తాడు, వాడు వెయ్యి వేసుకుని పోతాడు వాడు.
అంటే ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే మీరు ఈ విధంగా
లింక్ పెడతాను.
కాంగ్రెస్
ఇబ్బంది పడతా ఉన్నారా,
కాంగ్రెస్
వచ్చినాకనే ఇది,
లేదంటే పోయిన
వచ్చినా కనుకనే
అంత నుప్పు లేదు,
గవర్నమెంట్?
పోయిన గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చినా కాంచనే ప్లస్ అందులో కూడా వీళ్ళు ట్వంటీ పర్సెంట్ కట్టాల్సిన టెన్ పర్సెంటే కట్టిన కేంద్రం ఇస్తుంది.
అట్లా లేదు లేదు. కాంగ్రెస్ వచ్చినాకనే ఇది.
అది కూడా మన రామగుండంలోనే, మన స్టేట్లోనే, మన రామగుండం నుంచినే వస్తుంది దిగుమతి కూడా. మన మనకి ఇంత ఇబ్బంది పెట్టొద్దు మన తెలుగు రాష్ట్రాలలో. ప్రతి ఒక్క దాని కేరళ అలా పంట పండదు కాబట్టి వాళ్ళకు వాళ్ళ దాని తగ్గట్టు ఇవ్వాలి. అట్లా లేదు కదా మనకు తెలంగాణ స్టేట్ల వరకు మనకైతే ఇస్తే మంచిగా ఉంటుంది కదా. అదంతా ఏం లేదు. ఇప్పుడు ఏంది ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్కరు ఐదు ఆరు ఎకరాలు పది ఎకరాలు ఐదు ఎకరాలు ఇంత ఎత్తున్నా నా ఊరి మొత్తం ఖరాబ్ అయిపోతుంది, నేలపాలు అవుతుంది. ఒక్క బత్త కూడా తీసుకోవాలి ఇంతవరకు, ఏం కూడా వేయలే.
అంటే ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇట్లా తిరగబట్టి?
పది రోజులు దాటుతుంది, నీ పది రోజులు దాటుతాను.
నెల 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 తిరుగుతున్నాం.
పది రోజులు కానీ నేను తిరుగుతున్నా. తెల్లని దాకా పని ఇంటికి వచ్చి కూడా ఉంటాను కూడా కూడా ఒక్క బత్త కూడా దొరకలే. వంద ఇంకా వంద రూపాయలు ఎగవష్ట పెట్టాని తీసుకుంటా అని చెప్పిన, అయినా కూడా ఇస్తలేరు. బయటనో బ్లాక్లో ఐదు వందలకు అమ్ముతారు. అట్లా ఇప్పుడైతే ఇచ్చలేదు, వెయ్యి రూపాయలకు అమ్ముతారు.
ఇప్పుడు ఇస్తాడని కూడా నమ్మకం లేదు మీకు,
లేదు,
నమ్మకం లేదు. అది ఒకటే లోడు లోడు కదా,
కానీ లైన్లో నిలబడుతున్నారు.
ఇంటికాడ పత్తి చేను కోతులు తింటున్నాయి, గొర్రె గొర్రెలు మీద గొడ్లు ఇంటికాడ ఎట్లా పరిస్థితి మాది, అన్ని అట్నే ఆగమవుతున్నాయి.
ఆయన ఒకటే లోడు. మొక్కజొన్న చేను వేసిన ఆరు కోతులు అయినాయి. పొద్దుగాల వచ్చిన అన్నం ఏడుంది, అన్నం లేదు.
పత్తి చేను కోతులు మేతున్నాయి, గొడ్లు ఇంటికాడ ఉన్నాయి, గొర్రెలు కూడా ఇంటికానే ఉన్నాయి.
ఇదే లైన్ లైన్ మిస్ అయితే మన కథమే కదా.
మరి మీరు ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు. రేవంత్ రెడ్డి ఇంకొక పది సంవత్సరాలు ఉంటా అనుకుంటా మాట్లాడుతా ఉన్నారు కదా.
ఇంకుంటాడు, మంచిగా ఉంటాడు, మంచిగా ఉంటాడు.
ఉంటాడు, మంచిగానే ఉంటాడు ఆయన, ఉంటాడు, మంచిగానే ఉంటాడు.
ఇంకా పదిగా ఇరవై సంవత్సరాలు ఉంటాడు.
ఇక ఈ రైతులు అందరూ రైతులు వ్యవసాయం చేయరు, ఇక రైతులు వ్యవసాయం చేస్తే కథం.
ఏం మా చేతులే ఆయన దగ్గర ఉండి పదిగా ఇరవై సంవత్సరాలు ఉంచుతాం అక్కడ గద్దె మీద.
ఇక రైతులు వ్యవసాయం చేయొద్దు, బయట అమ్ముక తినాలి.
తర్వాత ఆ పై నుంచి ఒకసారి కింద పడితే అయిపోతుంది.
ఇక
ఇక
ఇప్పుడు బయట ఎట్టా అమ్ముక తింటారో మనం కూడా బయట తెలంగాణ ప్రజలను కూడా బయటికి బయటికి తోలుతాడు.
బయట మేము కూడా బయట ఓటేస్తాం,
ఇప్పుడు ఆంధ్రోడు వచ్చి మన కాడ ఎట్ట బతాను, మన తెలంగాణలో వ్యవసాయం చేయకుండా ఇక పది సంవత్సరాలు కానీ మనం కూడా అట్నే పోవాలి ఇక బయటికి. ఇక అంతే.
బయట వేస్తాం, మేము కూడా బయట ఓటు వేసుకుంటాం.
ఇక బయట మన యాన్ని ఎగుమతి
ఇక
మీరు మీరు అనుకున్నారా బ్రదర్ ఇట్లా ఈ విధంగా
చేసుకోవాలి
అట్లా అనుకున్నాం అనుకున్నాం
అయితే
అనుకున్నాం కానీ
బయట ఓటేస్తాం మేము.
కాంగ్రెస్ గెలిస్తే ఈ విధంగా నేలలో నిలబడతాం అన్నట్టుగా అనుకున్నారా?
అనుకోలేదు, లేదు లేదు అనుకోలేదు అనుకోలేదు.
అనుకోలే అనుకోలే అప్పుడు అప్పుడు అనుకోలే, అందుకని వేసినాం. ఇప్పుడు మాకు బుద్ధి వచ్చింది, ఇక వేయం, బయట ఓటు వేసుకుంటాం.
అయిపోయింది. రైతు బంధు అన్న రైతు బంధు పోయింది, సగం సగానికి వేసిండు.
ఆంధ్రోనికి వేస్తాం, ఆంధ్రోని చంద్రబాబు నాయుడు జగన్కి వేస్తాం.
ప్లస్ వస్తుంది బోనస్ అన్న బోనస్ ఒక్కసారి వేసిన అటే అయిపోయింది.
ఇక బోనస్ కూడా లేదు మాకు, ఇక అయిపోయినట్టే కాంగ్రెస్ పని అయిపోయినట్టే ఇక
అవన్నీ పోయినాయి, ఏది లేదు. కాదు ఇంత గడ్డి వేసి వెనక మర్ర పాలు పిండింది. మా బతుకు అదే అవుతుంది.
అంతే.